Hello, welcome to my channel. నేను మీ లతాని.
కొబ్బరి టమాటా చట్నీ రైస్లో, చపాతీలోకి, దోశలోకి చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో చట్నీ చూడండి. ముందుగా కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఒక స్పూన్ శనగబేడలు, ఒక స్పూన్ ఉద్దిపప్పు, ఒక హాఫ్ స్పూను జీలకర్ర. దీంట్లోనే ఒక చిప్ప పచ్చి కొబ్బరి, ఒక రెండు నిమిషాలు ఫ్రై చేస్తే సరిపోతుంది. పచ్చి కొబ్బరి కదా, ఎక్కువసేపు ఏం అవసరం లేదు. అంతా తీసేద్దాం. ఇప్పుడు దీంట్లోనే ఇంకా కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, పచ్చిమిరపకాయ అంతా ఇలా మంచి కలర్గా కొంచెం బాగా వేగేటట్టు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి టమాటాలు, రెండు టమాటాలు వేసుకున్నాను. టమాటాలు కూడా కొంచెం సేపు బాగా మగ్గనివ్వాలి. కొంచెం సాల్ట్ వేసుకున్నాం. సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గిపోతుంది. దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఈ కొబ్బరిని మిక్సీ పట్టుకొని వచ్చుకుందాం. కొబ్బరిని మిక్సీ పట్టుకున్నాను. టమాటా, పచ్చిమిరపకాయ ఇదంతా వేసేసి ఇంకొకసారి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మిక్సీ పట్టేశాను. నేను దీంట్లో నీళ్ళు ఏం వేయలేదు. టమాటా కొబ్బరిలో ఉన్న నీళ్ళే సరిపోయింది. చూడండి, మీకు గిన్నె నీళ్ళు వేసుకోవాలనుకుంటే కొంచెం వేడి నీళ్ళు వేసుకోండి, సరిపోతుంది. చూడండి, సరిపోయింది. ఇప్పుడు ఇంకా పోపు పెట్టుకోవాలి. చూడండి, దీంట్లో పచ్చిమిరపకాయలు, ఆకు ఎంత ఎంత బాగా కనిపిస్తుందో. ఇలా బాగా మరీ మెత్తగా ఏమి వేసుకోవద్దు. ఇలా ఉంటే రైస్లోకి తినేదానికి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇడ్లీలోకైనా దోశలోకి కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. పోపుకు ముందుగా కొంచెం ఆయిల్ వేసుకున్నాను. పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు,
పచ్చి కొబ్బరి టమాటా పచ్చడి రెడీ.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే వీడియోలని నోటిఫికేషన్లో వస్తుంది. Bye friends.